హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మీకోసం అయితే నేను ఒక కమ్మనైన స్వీట్ని అయితే తీసుకువచ్చానండి.
ఆ
స్వీట్ రెసిపీ ఏంటంటే పల్లీలతో పులగం.
మనం
ఎక్కువగా పండగలప్పుడు బెల్లంతో పరమాన్నం వండుకుంటాం. అలాగే ఇంట్లో ఏదైనా అకేషన్ అయినప్పుడు పరమాన్నం వండుకుంటాం కదండి.
ఒకసారి
ఈ విధంగా పల్లీలు బెల్లంతో కలిపి అయితే పులగం వండండి, చాలా కమ్మగా ఉంటుంది. ఇక్కడ నేను ఒక గ్లాసు రేషన్ రైస్ అయితే తీసుకున్నాను. మీరు నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. ఆ రైస్ని శుభ్రంగా కడిగి ఒక గ్లాసు బియ్యానికి 6 గ్లాసుల వాటర్ వేసి కాసేపు అయితే నానబెట్టాను.
ఇక్కడ
మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో పల్లీలు తీసుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకొని మెత్తగా కాకుండా కొంచెం పలుకులుగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి.
మరి
తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని స్టవ్ మీద పెట్టుకుందాము. తర్వాత బియ్యం కొంచెం ఉడుకు పట్టిన తర్వాత మనం వేయించి పొడి చేసుకున్న పల్లీల పొడిని అయితే బియ్యంలో వేసుకుంటూ కలుపుకోవాలి. బియ్యం కొంచెం ఉడుకు పడితే సరిపోతుందండి. తర్వాత బాగా కలుపుకుంటూ దీనిని ఉడికించుకోవాలి.
మనం
ఒక గ్లాసు బియ్యం ఒక గ్లాసు పల్లీలు తీసుకున్నాం కాబట్టి దీనికి 6 గ్లాసుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి.
మనం
ఈ స్వీట్ వండుతున్నప్పుడు ఈ విధంగా పల్లీలు బియ్యం కలిసి ఉడుకుతుంటే చాలా చాలా కమ్మని వాసన వస్తుందండి. నిజంగా వాసనకి కడుపు నిండిపోతుంది, అంత బాగుంటుంది స్వీట్. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి.
దీనిలో
ఇందులో మనం పల్లీలు వేసాం కాబట్టి పల్లీల్లో పోషకాలు, ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనకు శరీరానికి బలాన్ని ఇస్తాయి.
ఇక్కడ
చూడండి, మన పల్లీలు బియ్యం అయితే ఈ విధంగా ఉడికిపోయాయి. ఈ విధంగా ఉడికిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో 1.5 గ్లాసు బెల్లం తురుము అయితే తీసుకున్నాను. ఇక్కడ మీరు కొంచెం ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే చూసుకొని అయితే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. ఈ విధంగా మనం రైస్ ఉడికిన తర్వాత బెల్లం వేసుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
బాగా
ఈ విధంగా బెల్లం అంతా కరిగిపోయి మన పులగం అయితే ఈ విధంగా ఉడికిపోయింది.
రైస్
పూర్తిగా ఉడికిన తర్వాత మాత్రమే బెల్లం వేయండి. ఎందుకంటే బెల్లం వేసిన తర్వాత మనకి రైస్ అనేది ఉడకదు, చాలా టైం పడుతుంది. కాబట్టి ముందుగా రైస్ ఉడికిన తర్వాత బెల్లం వేసుకోండి.
ఇక్కడ చూడండి,
మన రైస్ పూర్తిగా ఉడికిపోయింది, బెల్లం కూడా కరిగిపోయింది. ఈ విధంగా ఉడికిన తర్వాత 2 ఇలాచీలను అయితే దంచి వేసుకున్నాను.
ఇందులో
మనం బెల్లం వేసాం కాబట్టి బెల్లం తినడం వలన మనకి రక్తం వృద్ధి చెందుతుంది, అలాగే రక్త శుద్ధి కూడా జరుగుతుంది. ఇక్కడ మనం పల్లీలు బెల్లం కలిపి ఈ విధంగా స్వీట్ వండుకున్నాం కాబట్టి ఇది శరీరానికి చాలా చాలా బలాన్ని ఇస్తాం.
బెల్లం
పల్లీలు కలిపి తినడం వలన రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే ఎదిగే పిల్లలకు ఇవ్వడం వలన చాలా హుషారుగా ఉంటారు.
అలాగే
అలాగే రక్తం సరఫరా బాగా జరిగి గుండె జబ్బులు రాకుండా చేస్తుంది.
పల్లీలు బెల్లం తినడం వల్ల మనకు చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ఒకసారి ఈ స్వీట్ రెసిపీని అయితే తప్పకుండా ట్రై చేయండి. మనం ఈ విధంగా వండిన పులగం పూర్తిగా ఉడికిన తర్వాత ఇలాచీ వేసి స్టవ్ అయితే ఆఫ్ చేయాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కాచి చల్లార్చిన చిక్కటి పాలనైతే పులగంలో వేసి ఒక 10 నిమిషాలు అయితే కలపకుండా పక్కనుంచండి.
10
నిమిషాల తర్వాత పాలు అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. చూడండి, మన స్వీటు చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా చాలా కమ్మగా ఉంటుందండి.
ఈ విధంగా.
ఇంకా తయారైన మన పల్లీల పులగంని ఒక గిన్నెలోకి తీసుకొని నెయ్యి వేసుకొని తింటే అద్భుత అంటారు, అంత బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.